తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి చేసిన సాయుధ పోరాట చరిత్ర మరువలేనిదని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అరవై ఫీట్ల రోడ్డులో భీమిరెడ్డి నరసింహారెడ్డి పదిహేడవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. విలేకరులతో మాట్లాడారు. కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, ఐతేగాని మల్లయ్య గౌడ్, కంభంపాటి అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, గిరీశం పట్టేటి కిరణ్, నల్లకుంట అయోధ్య, గుణగంటి రాంబాబు, లింగారెడ్డి, సారగండ్ల కోటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పదిహేడవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించే పూలమాల శ్రీవారం జరిగింది. మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలక పాత్ర పోషించిండు. మరి నల్లగొండ జిల్లాలో ఆయన స్వగ్రామం కలువిరాల కొత్తగూడెం. ఆయన కమ్యూనిస్టు యోధుడిగా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయిండు. అదే అదే స్థాయిగా ప్రజాక్షేత్రంలో కూడా ప్ర ఆయన మూడు సార్లు ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా మరి ప్రజలకు చట్టసభల్లో మరి ఆయన సేవలు, ఆయన చరిత్ర మరవలేనిది. మరి ఆయన భూమి కోసం, భుక్తి కోసం, ఆయన సాయుధ పోరాట రైతాంగం కోసం ఎన్నో వందల వేలాది ఎకరాల భూములను కూడా పేదలకు పంచిపెట్టినటువంటి చరిత్ర మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. మరి దున్నేవానిదే భూమి, గీసేవానిదే చెట్టు అని ఆయన పేదల కోసం ఆయన ఎంతో ఆరాటపడి చేసిండు. మరి ఆయన యొక్క సేవతో సేవలు మనం మరవలేనివి. మరి నేటి యువత రాజకీయంలో కూడా మరి ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని రావాలని చూస్తున్నాం. అంతేకాదు మరి గౌరవ మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి పర్సనల్ పిఏగా అప్పుడు కిషన్ నాయక్ గారు కూడా వారి యొక్క స్ఫూర్తితో తీసుకొని ఆయన ఇప్పుడు మాకు ఆయన యొక్క సేవలు నాకు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. మరి కిషన్ జీ కూడా మరి ఆయన స్ఫూర్తితోనే నడవడం జరిగింది. కాబట్టి మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి విగ్రహాలు కూడా అన్ని మరి ఒక ఎకరం స్థలం కూడా సూర్యాపేట జిల్లాలో ఆయనకు ఒక స్మారక భవనం కూడా ఏర్పాటు చేసి ఉండాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.